జై శ్రీమన్నాయ శ్రీమన్నాారాయణ చరణం శరణం ప్రపంచే శ్రీరాఘవం దశరథాత్మ ప్రమేయం సీతపతి రఘుకులాన్వయరత్నదీపం ఆజాను బాహమ్మరవిందదయాల్క్షం రామం నిశాచర వినాశక నమామి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయోగత అజాడ్జంబాక్ఫుట హనుమద్స్మరణాద్ భవే మనోజం వేగం మార్తుల్యవేగం జితేంద్రిం బుద్ధివతీష్టం వాతాద్ శ్రీరామదూత శిరసారమా ఎత్ర రఘునాథకీర్తనం తమస్తాంజరి భాస్వాభారి పరిపూర్ణలోచనం మారుతిం నవతరాక్షం బుద్ధిర్బలం యోధైర్యం నిర్భయోగతాఢ్యం వాక్పట హనుమతు స్మరణా మన ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా ద్వాదశ లగ్నాల వారికంటే మేష లగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే శుక్ర కారకత్వాలు వ్యాపార సౌఖ్య మహిళాభరణాని కామ దేవాంగనారాతి బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన శుభేభనారి సౌందర్య కావ్యారచన పరిచించ భవాత్ భావాత్ అన్నారు ఇది భావమంజలి యావై శ్లోకంలో చెప్పబడింది అంటే వ్యాపార సౌక్యము స్త్రీలు ఆభరణాలు కామం వేశ్యారతి బలము వినోదము విద్యా విలాసాలు వాహనాలు యశస్సు గుర్రము ఏనుగు స్త్రీ సౌందర్యము కావ్య రచన మొదలైనవి మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం మధ్య వయస్సు వైశ్యుడు జలస్థానము విచిత్ర కావ్యాలు జలచరాలు కన్ను సత్యభాషణ జలక్రీడ నాటకాది ప్రయోగము తెల్లని వస్త్రాలు కోశాధికారము నల్లని జుట్టు గుప్తాంగము మూత్రము నాగలోకము రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తరకాలామృతంలో చెప్పబడిన విశేషాలు అసలు దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం సర్వదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు అంటే దశానాథుడునే ఏ రాశిలో ఉన్నట్టు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం దశానాథుడు ఉచ్చను పొందితే అంటే ఉచ్చ రాశిలో ఉంటే ఆ యొక్క గ్రహ దశలో గొప్ప అధికారము కీర్తి ధనము అధిక విద్య సుఖము అనేవి కలుగుతాయి స్వక్షేత్రంలో అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహ దశలో దైవ చింతన కార్యాచరణము ఆరోగ్యము కొంత ధనము అనేవి కలుగుతాయి అతి మిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అధికారుల యొక్క ఆదరము అధికారం సుఖం కలుగుతాయి మిత్రక్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి అధికారము పూజ్యత అనేది కలుగుతుంది సమక్షేత్రంలో ఉంటే విద్య ధనము ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి శత్రు క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో సుఖము కలుగుతుంది దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు వ్యాధులు కలుగుతాయి ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటాయి అంటే ఛాయాగ్రహాలంటే రాహు కేతు ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి అంటే మనం ఇప్పుడు శుక్రుని గురించి మాట్లాడుకుంటున్నాను కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపత్తు క్షేమ సాధన మిత్రతాలలో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి రెండు నాలుగు ఆరు ఎనిమిది అవుతాయి ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలనేవి కలుగుతాయి చంద్రస్థిత రాశి చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర ఉచ్ఛ ఉపచయ కోన సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది విపత్ తార ప్రత్యార తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు ఇస్తాయి అంటే అక్కడి నుంచి మూడు ఐదు ఏడు ఈ స్థానాల్లో ఉంటే పాప అనేవి కలుగుతాయి ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము బట్టలు ఆభరణాలు కీర్తి గౌరవం కలుగుతాయి మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం తల్లి మృతి పరవరిత సంగమము కలగవచ్చు శుక్రుని అవరోహ దశలో నదివయస్సు వేషను పొందుట ధనలాభము స్త్రీ బంధువులకు దుఃఖము మనస్సు వికృతిని పొందడం హృదయశూల కామత్రతే దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు పరమ ఉచ్చలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మద విలాసము ధనాన్ని అనుభవించడము మంచి భోజనము వస్త్రాలు వాహనాలు భోగాలు స్త్రీలు పుత్రులు రత్నాలు లభిస్తాయి ఉచ్చలో శుక్రుడు శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఉంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము అధికారి యొక్క స్నేహము పశు సంపద వృత్తిని పొందట తాంబూలము సుగంధాలు పుష్పాలు అలంకారాలు సుఖమనేది కలుగుతాయి నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో పొందుతాడంటే కన్యలో నీచ పొందుతాడు శుక్ర దశలో ఉంటే అక్కడ అనేక రోగాలు చేసే కృషి పట్ల విముఖత సర్వ సర్వథ భయము భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల వృషభం అనేది స్వక్షేత్రాలు ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు ద్వేషం అనేది ఉండదు శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము వ్యాపారము శ్రీధనము శాస శాస్త్ర గత కీర్తి లభిస్తాయి శుభగ్రహాలతో కూడిన శుక్రదశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే అంటే శుక్రుడే ఒక శుభగ్రహం బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడు ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి సౌభాగ్యము గౌరవము వాహనాదులు లభిస్తాయి ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే అంటే పాపగ్రహాలంటే ఏంటి రవి కుజుడు శని రాహు కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడం బంధువులతో గొడవలు కావడము తన వంశాచారాలను పాటించకపోవడం అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా వేరే వర్ణం వల్లని అలాంటివి కూడా జరగవచ్చు వ్యవసాయము ధనము భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగచ్చు బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశిచక్రాన్ని చూసుకోకూడదు షడ్ వర్గాలను కూడా చూసుకోవాలంటే డి టూ డి త్రీ అంటే ద్రేఖానము నవవాంశ ద్వాదశాంశ త్రిషాంశ ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము అధికార అధిక కీర్తి రాజగౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాదులను చేయడం సంతాన లాభము ధన భాగ్యాలు భార్యా సౌక్యం అనేది కలుగుతాయి బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే ఏడు చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము అధిక కీర్తి రాజ గౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాలు చేయడం సంతాన లాభము ధనభాగ్యాలు భార్యా కుమారులకు సౌక్యం కలుగుతాయి ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడు బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది అంటే బలహీనుడై శుక్రుని దశలో గొప్ప కష్టము స్థాన నాశనము ధర్మనాశము శత్రువృద్ధి రుణవృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి ఇవి ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు దశల వారీగా దశల వారీగా శుక్రుడు ఆ గ్రహము స్థానంలో ఉంటే మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి మరియు శుక్రదశ యొక్క అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం జయశివనారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో కన్యా లగ్నం వారికి శుక్రుడు పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు శుక్రదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం అంటే శుక్రుడు యోగిస్తాడా యోగించడా అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం లగ్నానికి శుక్రుడు ద్వితీయ భాగ్యాధిపతి అంటే లగ్నానికి శుక్రుడు శుభుడు అయితే ఈ ద్వితీయ నవమాధిపతులు యొక్క ప్రభావం ఈ లగ్న లగ్నజాతకులకు ఉంటుంది అసలు ద్వితీయంలో భాగ్యంలో ఆ భావంలో ఉన్న విషయాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం ద్వితీయ భావం వాక్కు ధనము అస్థికత్వము అంటే దేవుడున్నాడనే భావన పోషించే స్వభావం గోళ్ళు తినే పదార్థాలు సత్యాసత్యాలు నటలు కన్ను వస్త్రము వజ్రము రాగి రత్నము ముత్యము కోపము కృత్రిమము కుటుంబం అమ్మడం కొనడం మృదువాకు ధాతృత్వము ధన సంపాదన చేసే ప్రయత్నము సహాయము స్నేహము వెలుగు ధన విషయంలో లోభగుణము ప్రసన్న వచనాల ద్వారా వచ్చే గొప్పతనం అంటే మంచి మాటతో వ్యక్తిని ఆకట్టుకోవడం విద్య బంగారము మంచి వెండి ధాన్యము వినయము ముక్కు మానసిక స్థిరత్వము సన్నిహితంగా ఉండేవాడు ప్రయాణాలు అంటే రాకపోవలు గుర్రాలు ఎనుగులు మొదలైనవి కలిగి ఉండడం పశువులు సంపదగా ప్రాచీన కాలంలో కనిపించే భావించబడేవి ప్రస్తుత కాలమానాన్ని అనుసరించి గేదెలు ఆవులు మేకలు మొదలైనవి ఉండడం జీవనంలో సంపద అనే అంశాలు ద్వితీయ భావాన్ని బట్టి తెలుసుకోవచ్చు ఇక లాఘభావం అంటే తొమ్మిదవ భావంలో ధనము ధర్మము తీర్థయాత్రలు చేయడం సేవ చేయడం తపస్సు గురువులు గురువులంటే భక్తి మందు ఆచారం చిత్తశుద్ధి దేవతారాధన విద్య నేర్చుకోవడం వల్ల వచ్చిన గౌరవం ప్రయాణము భాగ్యము నీతి పరాక్రమం మంచి కథలు యాత్ర అభిషేకము సంతృప్తి సజ్జన సాంగత్యము శుభకార్యాలు పిత్రార్జన కుమారులు కుమార్తెలు అష్టైశ్వర్యాలు ఏనుగులు గుర్రాలు ఎద్దులు వాటి ప్రదేశాలు పట్టాభిషేక మందిరము వేద ధర్మాన్ని నెల నెలకొల్పడం వైదిక క్రతువులు ధనం దాచడం మొదలైన వాటిని నవమంలో పరిశీలించాలంటే ఈ జాతకులకు ద్వితీయ నవమ భావాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు స్థానాల వారిగా వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం లగ్నానికి శుక్రుడు ద్వితీయ భాగ్యాధిపతిగా శుభగ్రహంగా చెప్పబడ్డాడు శుక్రుడు అష్టమస్థానమైన మేషంలో ఉన్నప్పుడు ధనహీనులు భాగ్యం నష్టపోయేవారు ధనార్థంలో ఇబ్బందులు కలవారు మంచి విద్య కలిగిన వారు తల్లికి అనారోగ్యాలు కలవారుగా ఉంటారు కాముకులు గుత్త రోగాలు కలవారు ధన విషయంలో సహకారం లేనివారు ఈ కారణంగా అస అసంతృప్తి కలిగిన వారుగా ఉంటారు అయితే కన్యాలగ్నం వారికి శుక్రుడు రెండు నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో మాత్రమే యోగిస్తాడు తర్వాత శుక్రుడు నవమ భావంలో అంటే వృషభంలో ఉన్నప్పుడు అంటే ద్వితీయ నవమాధిపతి శుక్రుడు నవమభావంలోనే భావంలోనే ఉంటే ఆ నవమ భావము అనేది శుక్రుడికి స్వక్షేత్రము అందులో ఉన్నప్పుడు అత్యంత శుభ ఫలితాలను కలిగించడమే కాకుండా సైనసు సుఖం ఉంటుంది అందమైన భార్య ఆకర్షణీయమైన రూపం కలిగి రూపం కలిగి ఉంటుంది మంచి వ్యక్తిత్వం కలిగిన వారుగా ఉంటారు ధనము కీర్తి కలిగిన వారుగా ఉంటారు శత్రువులపై సదా విజయం కలిగి ఉంటారు ధనపరంగా కానీ వివాహ పరకంగా కానీ బాగా ఈ దశ బాగా కలిసి వస్తుంది సుఖాలు అనుభవిస్తారు వ్యాపార మూలకంగా అధిక ధనాన్ని వీరు సంపాదిస్తారు తర్వాత శుక్రుడు మిథునంలో ఉంటే అంటే భావంలో ఉన్నప్పుడు ఇది మిత్రస్థానం కాబట్టి అనేక కళల్లో ప్రవేశము నేర్పు కలిగిన వారుగా ఉంటారు మంచి ప్రేమికులుగా ఉంటారు యోగ్యమైన సంతానం ఉంటుంది సంతానం ద్వారా లాభం కలుగుతుంది వివాహ అనంతరం యోగాలు కలి ఉంటాయి సుందరమైన కలత్రం ఉంటుంది చేపట్టిన కార్యాలు చక్కగా పూర్తి చేయగలిగిన నేర్పు కలిగి ఉంటారు ఉన్నతమైన పదవి లాభం కలిగి ఉంటారు ఈ దశ యోగిస్తుంది తర్వాత ఏకాదశంలో శుక్రుడు ఉంటే అంటే కరకాడ రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు కన్యాలగ్న జాతకులకు ఇది శత్రుక్షేత్ర శత్రుక్షేత్రం కాబట్టి అనేక మంది మిత్రులు కలవారుగా ఉంటారు ప్రజావంతులు మంచి విద్య ఉద్యోగాలు కలవారు విశేష విశేషంగా సంపాదన చేవారుగా ఉంటారు విద్యావంతులు కష్టాన్ని తగిన లాభాలు పొందేవారుగా ఉంటారు తర్వాత పన్నెండవ భావంలో అంటే సింహరాశిలో శుక్రుడు స్థితి చెంది ఉన్నట్లయితే ఇది శత్రుక్షేత్రం కాబట్టి శత్రురోగ రుణాలు కలవారుగా ఉంటారు ధనము తేజస్సు కొద్దిపాటిగా కలిగి ఉంటారు సుఖాలు కలిగిన వారుగా ఉంటారు ఈ శుక్రమహాదశ మధ్యమ ఫలితాలను కలిగి ఇస్తుంది తర్వాత శుక్రుడు కన్యలో ఉంటే ప్రథమ భావంలో ఉంటే అంటే తన ఇది కన్య అనేది శుక్రుడికి నీచ స్థానం కాబట్టి ఈ నీచ భాగాలను కొంచెం మినహిస్తే మిత్ర మిత్రస్థానమే కాబట్టి అనేక రకాలుగా సుఖాలు ఉంటాయి సుఖాలు అనుభవించేవారుగా ఉంటారు అనేక కళలో నేర్పు కలిగిన వారుగా ఉంటారు మంచి రచనలు చేస్తారు ధనము ఉన్నత విద్య కలవారుగా ఉంటారు కుటుంబ సౌక్యం కలవారుగా ఉంటారు కానీ మధ్యరకమైన ఫలితాలు పొందారు శుక్రమహాదశలో మధ్యమ ఫలితాలు పొందుతారు ఇక శుక్రుడు తులలో ఉంటే అంటే ద్వితీయ భావంలో ఉంటే తుల అనేది శుక్రుడి స్వక్షేత్రం కాబట్టి అందులో ఉంటే మంచి భోజన సౌఖ్యాన్ని కలిగి ఉంటారు మంచి మాట కలవారుగా ఉంటారు వినయం కలవారుగా ఉంటారు గృహ సౌఖ్యం కలవారుగా ఉంటారు మంచి విద్యా కలవారుగా ఉంటారు కళలో నేర్పు కలిగి ఉంటారు మంచి వాక్కు ధన సంపాదన ఉంటారు కుటుంబంలో సుఖ అనేవి వెలవేరుస్తాయి ఈ శుక్ర మహాదశ శుభ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత తృతీయంలో శుక్రుడు ఉన్నట్లయితే అంటే లగ్నాది తృతీయం రుచికమైంది కన్యా లగ్నానికి రుచికమైంది ఇందులో శుక్రుడు శుక్రుడికి ఇది సమస్థానం కాబట్టి అనేకత అనైతికమైన కార్యశక్తి వారుగా ఉంటారు విశా విశేషంగా ధనం అనేది ఖర్చు చేస్తూ ఉంటారు అనేక రకాలుగా అనుకున్నవి సాధించుకునేవారుగా ఉంటారు సోదర మూలకంగా భాగ్యం సంపదలు కలిగిన వారుగా ఉంటారు తృతీయం అనేది స్థానం కాబట్టి సోదరు మూలకంగా డబ్బులు కానీ ఆస్తిపాస్తులు కానీ కలిసి వస్తాయి అయినా కూడా మధ్యమ ఫలితాలే పొందుతారు ఈ దశలో వారు ఇక ధనస్సులో అంటే చతుర్థంలో శుక్రుడు ఉన్నప్పుడు చతుర్థం అనేది గృహము సయ్యాసుకము మాతృ సౌఖ్యము దీనికి సంబంధించిన భాగం కాబట్టి చక్కని నివాస గృహం ఉంటుంది వాహన పరివార సుఖం కలిగిన వారుగా ఉంటారు రాజనీతి నేర్చిన వారుగా ఉంటారు స్త్రీ సంతానం కలిగిన వారుగా ఉంటారు అనేక విద్యలలో నేర్పు కలిగి ఉంటారు కోర్టు వివాహాల్లో నేర్పు కలిగిన వారుగా ఉంటారు తల్లితో విశేషమైన అనుబంధం కలిగిన వారుగా ఉంటారు ఈ శుక్ర మహాదశ మంచి ఫలితాలను కలిగి వస్తుంది తర్వాత పంచమంలో శుక్రుడున్నట్టయితే అంటే మకరం మకరం అనేది శుక్రుడికి మిత్ర క్షేత్రం ఇందులో ఉన్నప్పుడు మంచి ఉన్నతమైన మంచి విద్య లభిస్తుంది మంత్రస్థానము విద్యాస్థానము సంతాన స్థానం పంచమ స్థానం ఇందులో స్థితి చెంది ఉంటే మంచి విద్య లభిస్తుంది శ్రీ సంతాన సుఖము కూడా కలిగి ఉంటారు యోగ్యమైన మంచి సంతానం అనేది ఉంటుంది కవులు కళాకారులుగా ఉంటారు వీడు సంగీత ప్రేమికులుగా ఉంటారు ప్రబోధే గౌరవించబడేవారుగా ఉంటారు ఈ మహాదశలో శుభ ఫలితాలను వీరు కలిగి ఉంటారు అంటే శుక్ర మహాదశ వీరికి కలిసి వస్తుందని చెప్పవచ్చు తర్వాత శుక్రుడు షష్టమంలో అంటే కుంభరాశిలో ఉంటే అంటే కుంభరాశి అనేది శని యొక్క క్షేత్రం ఇందులో ఉంటే శత్రు రోగ రుణాల స్థానంలో ఉన్నప్పుడు యోగ ఫలితాలను కలిగే ఉంటారు ఉద్యోగం ఏ రంగంలోనైనా సాఫల్యతకు ఎంతో కష్టించవలసి ఉంటుంది ఆరో భావంలో ఉండడం వల్ల కొంచెం కష్టపడాల్సి ఉంటుంది వీరికి స్త్రీల వల్ల నష్టపోయే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాతకుల చరిత్ర స్వభావం వివాదాస్పదంగా ఉంటుంది ఈ శుక్రమహాదశ మిశ్ర ఫలితాలను కలిగి ఇస్తుంది తర్వాత శుక్రుడు మీనంలో మీనంలో అంటే సప్తమ భావంలో ఉన్నప్పుడు మీనరాశి అనేది శుక్రుడికి రాశి కాబట్టి ఇందులో ఉంటే ప్రభువులచే గౌరవించబడేవారుగా ఉంటారు పరా పరాక్రమవంతులుగా ఉంటారు విశేషంగా ధన సంపాదన కలిగిన వారుగా ఉంటారు కలత్రమూలకంగా ధనలాభం కలిగి ఉంటారు అంటే భార్యా మూలకంగా డబ్బులు బాగా కలిసి వస్తాయి అలంకారాలు చేయడంలో ప్రీతి కలిగి ఉంటారు అనేక మంది స్త్రీలతో పరిచయాలు ఉండే ఉండే అవకాశం ఉంది ప్రయత్నం చేయకుండాగానే ధనలాభం అనేది ఉంటుంది ద్వితీయ నవమాధిపతిగా శుక్రుడు తన ఉచ్చ ఉండడంతో ఈ మహాదశ చాలా యోగ ఫలితంగా ఉంటుంది అంటే ఇక్కడ ద్వితీయ భావం యొక్క ఫలితాలు నవ భావ ఫలితాలు రెండు ఉంటాయి ద్వితీయం అంటే కుటుంబం బాకు ధనం ధనం డబ్బులు బాగా కలిసి వస్తాయి నవం అంటే భాగ్యోదయం అవుతుంది పితృమూలకంగా ధనం కూడా లభించే అవకాశం అనేది ఉంది జయశివనారాయణ